పాత్రికేయ సమావేశాన్ని విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
చిన్న కొంచెం
నిన్న శాసన మండలి నేత ఉత్తరాంధ్ర వైసీపీ నాయకులు ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ గారు లూలు మాల్ గురించి, లూలు మాల్ ఇక్కడ తీసుకురావడం గురించి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం గురించి, ఆ భూ కేటాయింపు గురించి, ఆ లీజు విధానం గురించి నిన్న ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లూలు మాల్ తీసుకొచ్చి పదమూడున్నర ఎకరాల భూమిని, ఏపీఐఐసీ భూమిని, విశ్వప్రియ ఫంక్షన్ హాల్ సీఎంఆర్ అనేటువంటి భూమిని అధికారికంగా కేటాయిస్తే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత లూలు మాల్ కాస్త రానివ్వకుండా సాగనంపేసి ఆ ఏపీఐఐసీ భూమిని, విశాఖ నగరంలోనే అత్యంత విలువైనటువంటి వందల కోట్ల రూపాయల భూమిని
తొందరగా రా.
ఆక్షన్ పెట్టేసి అమ్మేద్దామని చెప్పి ప్రయత్నిస్తే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు గారు న్యాయపరంగా దాన్ని కాపాడారు. ప్రభుత్వ ఆస్తిని తెగనమ్ముతుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. అదే విశ్వప్రియ ఫంక్షన్ హాల్ సంబంధించి అప్పుడు ప్రత్యామ్నాయంగా ఆరు స్థలాలు ఇచ్చారు, ప్రభుత్వ స్థలాలు. ఆ ఆరు ప్రభుత్వ స్థలాల్లోని గత ఐదేళ్లుగా లూలు మాల్ కేటాయించిన స్థలాన్ని రద్దు చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా ఇచ్చినటువంటి ఆరు విలువైనటువంటి స్థలాల్ని ఎందుకు రద్దు చేయలేదు? ఆ ఆరు స్థలాలను ఇప్పుడు పెద్ద పెద్ద భవన నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి కదా, ఉడా కాంప్లెక్స్ దగ్గర కానీ, ఎంవీపీ రైతు బజార్ దగ్గర కానీ, ఎక్కడైనా కానీ దాంట్లో మీ విజయసాయి రెడ్డి వాటాదారుడు కదా బలవంతంగా రాయించుకొని కర్లాన్ ప్రాపర్టీస్ ఎల్ఎల్పి పేరుతో ఇప్పుడు జరుగుతున్న నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ ఆస్తిని ఏ బొత్స సత్యనారాయణ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు కదా, ఎందుకు రద్దు చేయలేదు? ఇప్పటికీ కూడా విజయసాయి రెడ్డికి వాటాలు ఉన్నాయి కదా మీ జగన్మోహన్ రెడ్డికి. అంటే పదివేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి ప్రతిష్టాత్మకమైనటువంటి లూలు మాల్ తీసుకొస్తే మీరు విమర్శిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని. మీరు భారీ పరిశ్రమల శాఖ మంత్రి ఉండేటప్పుడు వోక్స్ వ్యాగన్ అనేటువంటి సంస్థ కోసం పదకొండు కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని మీరు ఇచ్చేసి అయితే అయితే ఇచ్చేద్దాం కదా, రావు కదా అప్పుడు అని మాట్లాడిన సందర్భం ఉంది కదా. ఆ పదకొండు కోట్ల రూపాయలు రప్పించగలిగాడా సత్యబాబు గారు? ఈయన నిన్న మాట్లాడుతూ బీసీ మహిళ, యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి బీసీ మహిళ మీద అవిశ్వాస తీర్మానం పెడుతున్నారని చెప్పి నేను మాట్లాడుతున్నాడు. ఆయన బీసీ మహిళ మీద అవిశ్వాస తీర్మానం పెడుతున్నామని చెప్పి కుల రాజకీయం చేద్దామని చెప్పి ఆ విధంగా రాజకీయంగా లబ్ధి పొందాం అనుకుని బొత్స సత్యబాబు నేను మాట్లాడుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను బొత్స సత్యనారాయణ గారిని, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు బీసీని రాష్ట్ర పార్టీకి అధ్యక్షుల పదవులు ఇచ్చారు. తూర్పు కాపుగా ఉన్నటువంటి కిమిడి కళా వెంకటరావు గారికి బీసీ, ఆయనకి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చారు. అచ్చెన్నాయుడు గారు ప్రజెంట్ మంత్రి గారు, ఆయనకి రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చారు. ఇప్పుడు యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి పల్లా శ్రీనివాసరావు గారికి, ఎమ్మెల్యే గారికి, గాజువాక ఎమ్మెల్యే గారికి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చారు. మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీ జగన్మోహన్ రెడ్డి మీ అధ్యక్ష